దేశ ప్రగతి రథాన్ని పరుగులు తెంచి ఉపాధి అవకాశాలు పెంచే దిశలో కృషి చేస్తున్న కేంద్రం ఇందుకు అత్యవసరమైన మరిన్ని విదేశీ పెట్టుబడుల్ని ఆకర్షించే నిర్ణయాలు తీసుకుంది. విదేశీ మదుపరుల్ని ఆకట్టుకునేందుకు వారికి స్థానికత హోదా కల్పించాలని నిర్ణయించింది. రక్షణ రంగంలో వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, పలు ఇతర రంగాల్లో ఎఫ్డీఐల పరిమితిని పెంచుతూ జూన్ ఇరవైన కేంద్రం తీసుకున్న నిర్ణయానికి మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది.
విదేశీ పెట్టుబడుల ఆకర్షణ కోసం కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సింగపూర్ తరహాలో భారత్లో భారీగా పెట్టుబడులు పెట్టే విదేశీయులకు స్థానికుల హోదా ఇవ్వాలని కేంద్ర మంత్రివర్గం నిర్ణయించింది. కొత్త విధానం ప్రకారం భారత్లో పద్దెనిమిది నెలల వ్యవధిలో పది కోట్ల రూపాయలు లేదా మూడేళ్లలో ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిన విదేశీయులకు పది సంవత్సరాలు స్థానికత హోదా కల్పించనుంది. స్థానికతను మరో పదేళ్ల పాటు పొడిగించే వెసులుబాటు కూడా ఉన్నట్లు ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ పేర్కొన్నారు. మదుపరులు భారత్లో నివసించేందుకు ఆస్తి కొనుగోలు చేసుకోవచ్చని, భార్యా పిల్లలకు ఇక్కడ విద్యా ఉద్యోగావకాశాలు ఉంటాయని తెలిపారు. అయితే ఈ వెసులుబాటు పాకిస్తాన్, చైనా పెట్టుబడిదారులకు వర్తించదని కేంద్రం స్పష్టం చేసింది. ఇది భారత్లో తయారీ కార్యక్రమానికి ఊతమిస్తుందని మంత్రి వివరించారు. రక్షణ రంగంలో వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, పలు ఇతర రంగాల్లో ఎఫ్డీఐల పరిమితిని పెంచుతూ జూన్ ఇరవైన కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని మంత్రివర్గం ఆమోదించింది. ఎఫ్డీఐ విధాన సవరణలు విప్లవాత్మక నిర్ణయమని పేర్కొన్న కేంద్రం దేశంలో వ్యాపారాన్ని సరళీకృతం చేసేందుకు ఇవి దోహదపడతాయని స్పష్టం చేసింది. కొత్త విధానం ప్రకారం రక్షణ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల పరిమితిని వంద శాతానికి పెంచారు. కాంబోడియా, లావోస్, మయన్మార్, వియత్నాంలో ఆర్థిక ఉనికి కోసం ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు అభివృద్ధి నిధి ఏర్పాటు ప్రతిపాదనకు ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. భారత్, యూకేలపై సైబర్ దాడులను ఎదుర్కోవడానికి రెండు దేశాల మధ్య కుదిరిన అవగాహన ఒప్పందానికి మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. మే ఇరవైన రెండు దేశాల మధ్య ఈ ఒప్పందం కుదిరింది. ఇప్పటికే మరో ఏడు దేశాలతో భారత్ ఇలాంటి ఒప్పందాలు చేసుకున్నట్లు పేర్కొంది. ఇక నిర్మాణ రంగంలో వివాదాల పరిష్కారానికి కేంద్రం చర్యలు చేపట్టింది. వివాదాల కారణంగా ఆగిపోయిన స్థిరాస్తి ప్రాజెక్టుల నిర్మాణ పనుల పునరుద్ధరణ కోసం గుత్తేదారులకు వెసులుబాటు కల్పించింది. అందులో భాగంగా బ్యాంకు పూచీకత్తులో డెబ్బై ఐదు శాతం నిధుల విడుదలకు అనుమతి ఇవ్వడానికి అంగీకరించింది. వివాదాలు వేగంగా పరిష్కారమవ్వడానికి మధ్యవర్తిత్వ ప్రక్రియకు అవకాశం కల్పించాలని నిర్ణయించింది. శత్రు ఆస్తి చట్ట సవరణ ఆర్డినెన్స్కు మంత్రివర్గం ఆమోదం తెలిపింది.